చాలా రకాల సైట్స్, చాలా రకాల రీల్స్, చాలా రకాల వీడియోస్ మన ఎడ్యుకేషన్కి సంబంధించి యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఉన్నాయి. అది కొంచెం పేరెంట్స్ కొంచెం అవగాహన తీసుకొని దానికి సంబంధించిన సైట్స్ ఏమున్నాయి, అలాంటి వీడియోస్ ఏమున్నాయి మీరు కనుక ఐడెంటిఫై చేసి పిల్లలతో అవి చూపించే ప్రయత్నం చేయండి. ఇమ్మీడియట్గా ఫోన్ లాగేసుకుంటే వాడికి ఇమ్మీడియట్గా ఎడ్యుకేషన్ వైపు ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు వాడు కొన్ని రోజులుగా ఫోన్ చూస్తున్న వాడిని ఇమ్మీడియట్గా తీసి బుక్స్ చదవంటే చదవడు. ఫస్ట్ వాడిని టైం తగ్గించాలి. చూసే వీడియోల్లో చేంజ్ చేయాలి. చూసే వీడియోలో ఇంత ఇంతవరకు అనవసరంగా టైం పాస్ జోక్స్ చూసాడు కదా, అక్కడి నుంచి కొంచెం కన్వర్ట్ చేయండి. కన్వర్ట్ చేసి ఎడ్యుకేషన్ వైపు మరల్చండి. ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ ఏమున్నాయి, మోటివేషన్ వీడియోస్ సంబంధించినట్టు ఉంటాయి, అవి చూపించండి. గొప్ప గొప్ప వాళ్ళకి సంబంధించిన కొన్ని వీడియోస్ ఉంటాయి, అవి చూపించండి. మన సైంటిస్టుల నేమ్స్ ఎవరు, ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరు, ఇలాంటి వాళ్ళని గ్యాదర్ చేయమనండి, చేస్తారు. వాళ్ళ హిస్టరీ గ్యాదర్ చేయమనండి, చేస్తారు. ఒక్కొక్క సైంటిస్ట్కి సంబంధించి ఒక్కొక్క డే ఇవ్వండి. ఈరోజు ఈ సైంటిస్ట్ గురించి నాకు ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి. అదే యూట్యూబ్లో చూడమనండి, లేదంటే అదే షార్ట్స్లో చూడమనండి. అప్పుడు వాళ్ళు అలా సెర్చింగ్ స్టార్ట్ చేస్తారు. ఇదే మొబైల్లో ఎడ్యుకేషన్ని సెర్చ్ చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ డైవర్షన్ అంతా ఇది ఇది ఈరోజు ఇది కనుక్కోవాలి, ఈరోజు ఈ సైంటిస్ట్ గురించి కనుక్కోవాలి, ఈరోజు ఈ ఫ్రీడమ్ ఫైటర్ గురించి కనుక్కోవాలి, లేదంటే ఈరోజు సబ్జెక్ట్లో ఈ టాపిక్ గురించి కనుక్కోవాలి అని కొంచెం మీరు కొంచెం ఎక్కువ టైం ఇవ్వండి. మొబైల్లో ఒక ఐదు నిమిషాల టాపిక్ కాకుండా పది నిమిషాలు, పావు గంట, ఇరవై నిమిషాలు అలా టాపిక్ ఇవ్వండి. ప్రతిరోజు పేరెంట్ ఏదో ఒక సైంటిస్ట్ గురించి కానీ, ఒక ఫ్రీడమ్ ఫైటర్ గురించి కానీ, చుట్టూ జరుగుతున్నటువంటి విషయాల గురించి కానీ, లేదంటే అమెరికాలో కల్చర్ ఎలా ఉంటుంది, ఆఫ్రికాలో కల్చర్ ఎలా ఉంటుంది, ఆఫ్రికాలో ఉన్న ట్రైబల్స్ ఎలా ఉంటారు. మన యూట్యూబ్ వీడియోస్ చాలా మంది ఉన్నారు, యూట్యూబ్ ట్రావెలర్స్, వాళ్ళు చెప్తూ ఉంటారు వాళ్ళ కల్చర్ ఎలా ఉంది చూడమని చెప్పండి. అప్పుడు అప్పుడు ఏమవుతుందంటే అది చూడడానికి అలవాటు అవుతుంది. అలాంటి ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ చూడడానికి వాడు అలవాటు పడతాడు. అలా అలవాటు పడ్డప్పుడు ఏమవుతుందంటే వాడు ఎంతసేపటికి ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏముంది, ఎలా ఉంది, ఇలా చూడడానికి అలవాటు అయిపోయి టైం పాస్ వీడియోస్ బంద్ చేస్తాడు. అలా వాడికి నాలెడ్జ్ పెరుగుతుంది. ప్రపంచంలో మనకంటే పూర్ దేశాలు ఉన్నాయి, మనకంటే డెవలప్డ్ దేశాలు ఉన్నాయి. డెవలప్డ్ దేశాలు ఎలాంటి టెక్నాలజీ వాడుతున్నారు, పూర్ కంట్రీస్లో వాళ్ళ కల్చర్ ఎలా ఉంది, చాలా చోట్ల ట్రైబల్స్ ఇప్పటి వరకు బట్టలు తొడుక్కొని ట్రైబల్స్ కూడా ఉన్నారు, వాళ్ళ లైఫ్ కల్చర్ ఎలా ఉంది, ఇలాంటి ఎన్నో రకాల వీడియోస్ ఉన్నాయి. మన ఇండియన్సే చాలా మంది తీస్తున్నారు, మన తెలుగు వాళ్ళు చాలా మంది తీస్తున్నారు, బయటకు వెళ్ళి చాలా దేశాల్లో తీస్తున్నారు వీడియోస్. చాలా నాలెడ్జ్ ఉన్న ఉన్నటువంటి వీడియోస్ ఎన్నో ఉన్నాయి. వీటికి కనుక ఈ వీడియోస్ కనుక మీరు ఆ పిల్లల్ని డైవర్ట్ చేయగలిగితే ఇక్కడ ఆటోమేటిక్గా మొబైల్ నుంచి డైవర్ట్ అయిపోతాడు. అప్పుడు మొబైల్ చూసినా నష్టం లేదు కదా. అస్సలు అస్సలు డైవర్ట్ కావట్లేదు బాధపడడం కంటే ఆ మొబైల్లోనే ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ చూపించారనుకోండి, వాడికి నాలెడ్జ్ వస్తుంది కదా. ఆటోమేటిక్గా ఈ టైం పాస్ వీడియోస్ నుంచి అక్కడ కన్వర్ట్ అయిపోతాడు కదా. ఇంకొకటి, ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ చూడడం అంటే ఎక్కువసేపు చూడలేరండి. పది నిమిషాలు, పావు గంట, ఇరవై నిమిషాలు వాడికే బోరు కొట్టేస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ చూడలేదు కాబట్టి కన్వర్ట్ చేసేస్తాడు. లేదు మరి అలా ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ చూస్తూ ఉన్నప్పుడు వాడు డైవర్ట్ అయ్యి టైం పాస్ వీడియోస్ చూడాడా? చూస్తాడు. కానీ మీరు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎడ్యుకేషన్తో చూస్తాడు. మీరు లేనప్పుడు ఐదు నిమిషాలు పది నిమిషాలు చూస్తే చూస్తుండొచ్చు. మీరు ఉంటేనే కదా మొబైల్ ఇచ్చేది వాడికి. వాళ్ళ పిల్లలకైతే పర్సనల్ మొబైల్స్ ఉండవు కదా, మీ మేముంటేనే కదా వాళ్ళు ఇచ్చేది. మీ మొబైల్స్ ఉంటే వాళ్ళు చూసేది. మీ మొబైల్స్నే మీరు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎడ్యుకేషన్ వీడియోస్ చూడమని చెప్పండి. రకరకాల టాపిక్స్ ఇస్తూ చూడమని చెప్పండి. అప్పుడు ఖచ్చితంగా చూస్తాడు. ఇదేంటో నాకు ఒకసారి చూసేపు, అమెరికాలో కల్చర్ ఎలా ఉందో చూసేపు, ఆస్ట్రేలియాలో కల్చర్ ఎలా ఉందో చూసేపు, ఈ ట్రైబల్స్ ఉన్నది వీళ్ళ కల్చర్ ఎలా ఉందో చూసేపు చెప్తాడు. రోజు ఒకటి ఇవ్వండి. అంటే మనం కూడా కొంచెం దానిపైన అవగాహన పెంచుకుంటే పిల్లలకు నేర్పిన వాళ్ళు అవుతాం. ఎస్పెషల్లీ మదర్స్ చెప్తున్నా, ఫాదర్స్ అందరూ జాబ్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళు బిజీ ఉంటారు. మదర్స్ కొంచెం కేర్ తీసుకోండి. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు మొబైల్కి అడిక్ట్ అయిపోయి వాళ్ళ లైఫ్లు పాడు చేసుకుంటున్నారు, టైం వేస్ట్ చేస్తున్నారు. వాడు ఏదో పిల్లలు ప్రాజెక్ట్ వర్క్ స్కూల్లో ప్రాజెక్ట్ ఇచ్చారు, ఒక చిన్న టాపిక్ చూస్తాను తీసుకుంటాడు, ఇక ఇమీడియట్గా డైవర్ట్ అయిపోతాడు. కొంచెం అబ్జర్వ్ చేయండి. డైవర్ట్ కాగానే ఇమీడియట్ అది కాదు ఇది చూడమని చెప్పండి. ఐదు పది నిమిషాలు చూసి వదిలేసి దీనికంటే చదువుకోవడం బెటర్ అని చెప్పి ఆటోమేటిక్గా డైవర్ట్ అయిపోతాడు. రోజు ఒక టాపిక్ అదేం లేదు నేను అదేం లేదు నేనే చదువుకుంటా అని చెప్పేసి వాడే డైవర్ట్ అయిపోతాడు. మీరు రోజు ఒక టాపిక్ ఇస్తున్నారు అనుకోండి, అమ్మ ఈ టాపిక్ నేడ వెతికి చెప్తాం అనవసరంగా చదువుకుంది బెటర్ దీనికంటే అని చెప్పేసి ఆటోమేటిక్గా డైవర్ట్ అయ్యి మొబైల్ పట్టుకోవడమే మానేస్తారు. ఇది బాగా అడిక్ట్ అయిన వాళ్ళకి, అడిక్ట్ కాని వాళ్ళకి బాగా అడిక్ట్ అయిన వాళ్ళకి మీరు రోజు ఒక టాపిక్ ఇచ్చారనుకోండి, ఇది చదవాలి అది చదవాలి, దీనికంటే ఊరికే బుక్స్ చదువుకోవడం బెటర్ అని చెప్పేసి నాకు పనుంది నేను చదువుకోవాలని చెప్పేసి మొబైల్ చూడడం మానేస్తారు. ఇలా డైవర్ట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.